ఈ వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్లో మన పాఠశాల యొక్క SMC Chairperson ఏ విధంగా ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అదేవిధంగా దీంట్లో ఇక్కడ మనకి ఆ SMC Chairperson యొక్క లాగిన్లో PTM, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ని ఎనేబుల్ చేశారు. దీంట్లో ఇప్పుడు ప్రెసెంట్ ప్రస్తుతం పీటీఎంలో PTM Invitees, దీంట్లో ఇక్కడ ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది కదా ప్రెసెంట్, దానికి సంబంధించి ఇన్వైటీస్ అందరినీ ఇక్కడ కంపల్సరీగా ఈ SMC Chairperson యొక్క లాగిన్లో మనం ఈ డేటాని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డేటాని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది, అదేవిధంగా SMC Chairperson ఏ విధంగా ఈ అటెండెన్స్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా SMC Chairperson వారి యొక్క మొబైల్ ఫోన్లో ఈ స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. మనం సేమ్ అంటే టీచర్స్ ఏదైతే అటెండెన్స్ యాప్ను ఉపయోగిస్తున్నారో SMC Chairpersons వారికి కూడా సేమ్ ఇదే స్కూల్ అటెండెన్స్ యాప్ రెండింటికి ఒకటేనమాట. ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత యాప్ను ఓపెన్ చేయండి. తర్వాత ఏం చేయాలంటే సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. వీరికి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అనేది లేదు కాబట్టి రిజిస్ట్రేషన్ చేయడానికి ఇక్కడ కంపల్సరీగా సైన్ అప్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద వారి యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఆ మొబైల్ నెంబర్ కూడా రిజిస్టర్డ్ మొబైల్ నెంబరే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఏ మొబైల్ నెంబర్ పడితే ఆ మొబైల్ నెంబర్ ఇవ్వకూడదు. ఇదివరకు మనం స్కూల్ అటెండెన్స్ యాప్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో ఇక్కడ మనం SMC members రిజిస్ట్రేషన్ చేశాం కదా, దీంట్లో ఇక్కడ మనకి చైర్పర్సన్ అని ఉంటారు. ఈ చైర్పర్సన్ని ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. సేమ్ ఇదే మొబైల్ నెంబర్తో అటెండెన్స్ యాప్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. అంటే కంపల్సరీగా ఈ మొబైల్ నెంబర్తోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చిన మొబైల్ నెంబర్ కాకుండా వేరే మొబైల్ నెంబర్ ఇస్తే రిజిస్ట్రేషన్ అనేది అవ్వదు, ఇన్వాలిడ్ యూజర్ నేమ్ అని చెప్పి చూపిస్తుంది. ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ తప్పుగా ఉంటే ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయండి. కాబట్టి ఈ విధంగా SMC members రిజిస్ట్రేషన్లో ఉన్న ఈ మొబైల్ నెంబర్ని ఒకసారి స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో ఉంటుందన్నమాట. ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ రిజిస్ట్రేషన్ చేసే ఆప్షన్ అనేది దీంట్లోకి వచ్చి చెక్ చేయండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ యాప్లోకి వచ్చి సైన్ అప్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద SMC Chairperson యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఇలా ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఒక చిన్న సైన్ అప్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో వారి యొక్క first name, last name, email I D, date of birth, select secret question అంటే ఇక్కడ ఒక సీక్రెట్ క్వశ్చన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి వీటిల్లో కంపల్సరీగా. నెక్స్ట్ ఆ సీక్రెట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్, ఇక్కడ పాస్వర్డ్ని సెట్ చేస్తూ ఉంటుంది. ఈ న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ రెండు సేమ్ ఇచ్చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనం ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ ఓటీపీని ఎంటర్ చేయమని చెప్పి నెక్స్ట్ ఇంకొక స్క్రీన్ వస్తుంది. అక్కడ ఓటీపీ ఇవ్వగానే ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ఓటీపీ ఇచ్చిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు మనకి లాగిన్ అవటానికి యూజర్ నేమ్ వచ్చేసరికి వారి యొక్క మొబైల్ నెంబరు, ఇందాక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో సేమ్ అదే మొబైల్ నెంబర్ని యూజర్ నేమ్ వద్ద ఇస్తాము. పాస్వర్డ్ వద్ద ఇందాక సైన్ అప్ అయ్యేటప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో సేమ్ అదే పాస్వర్డ్ని ఇక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ ఈ క్యాప్చా కోడ్ యాజ్ టీజ్గా క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి నెంబర్స్ అలాగే ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఆ మొబైల్ నెంబరు అంటే యూజర్ నేము ఇందాక ఇచ్చిన పాస్వర్డ్తో లాగిన్ అవ్వగానే ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తాయి. పీటీఎం, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, ఈ రెండు ఆప్షన్స్ కూడా మన పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్లో ఉంటాయన్నమాట. దీంట్లో పీటీఎంను ఓపెన్ చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది కదా, దానికి సంబంధించి పీటీఎం ఓపెన్ చేసి ఇక్కడ పీటీఎం ఇన్వైట్స్లోకి రావాలి. ఇక్కడ ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఎవరినైతే మనం ఇన్వైటీసీగా అంటే ఎవరినైతే మనం ఆహ్వానితులుగా పిలుస్తున్నామో వారందరి పేర్లు ఇక్కడ కంపల్సరీగా యాడ్ అయి ఉండాలి. అంటే ఈ మీటింగ్కి తల్లిదండ్రులు అందరూ వస్తారు కాబట్టి వారి యొక్క డేటా ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఎలాంటి డేటాని ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. వారి డేటా అనేది అక్కడ డేటాను వీక్షించడం మీద క్లిక్ చేయగానే ఇక్కడ క్లాసెస్ వస్తాయి. క్లాసెస్ వారీగా పేరెంట్స్ అందరూ కనిపిస్తారు. ఇక్కడ పేరెంట్స్ యొక్క డేటాని అవసరం లేదు. అదేవిధంగా ఎస్ఎంసీ సభ్యుల యొక్క డేటా కూడా మనం అటెండెన్స్ యాప్లో ఎస్ఎంసీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఇచ్చాం కాబట్టి వారి యొక్క డేటా కూడా ఆటోమేటిక్గా ఈ డేటాను వీక్షించడం మీద క్లిక్ చేసేసి మీరు ఆ డేటాని చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన పాఠశాలలో ఉపాధ్యాయులు అందరూ కూడా ఆటోమేటిక్గా వస్తారు కాబట్టి ఈ డేటా వీక్షించడం మీద క్లిక్ చేసేసి ఉపాధ్యాయులందరి పేర్లు చూసుకోవచ్చు. ఈ ఒకటి రెండు మూడు ఈ డేటా అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇతరులకు ఆహ్వానం ఉంది కదా, ఈ డేటాని ఇప్పుడు ఎంటర్ చేయాలి. ఈ డేటాని ఎంటర్ చేయడానికి డేటాను జోడించండి, ఇక్కడ ప్లస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎవరి డేటా ఎంటర్ చేయాలంటే దాతలు ఎవరైనా సరే మన పాఠశాలకు ఎప్పుడైనా దాతలు ఏమైనా డొనేషన్స్ చేసి ఉన్నట్లయితే ఆ డొనేషన్స్ వారి యొక్క పేరు, నెక్స్ట్ పూర్వ విద్యార్థులు, అధికారులు, మనకు దగ్గరలో ఉన్న అధికారులు, లేదంటే మన మండల అధికారులు, ఇతరులు, ఈ విధంగా వీరిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే వేరే వాళ్ళందరినీ ఇతరుల్లో పెట్టేయవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేయడానికి వారి యొక్క పేరు, వారికి ఏదైనా డిజిగ్నేషన్ ఉంటే డిజిగ్నేషన్ ఇస్తాము, లేదంటే not applicable ఇచ్చేయవచ్చు. నెక్స్ట్ వారి యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ఇతరులు అంటే ఇక్కడ ఈ ఒకటి రెండు మూడు కాకుండా ఇంకా మిగతా వారందరినీ ఎవరినైతే మనం ఆహ్వానిస్తున్నామో వారందరి పేర్లు కూడా ఇక్కడ ఈ డేటాను జోడించడంలో కంపల్సరీగా ఇక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఇక్కడ ఒక ఎంటీఎం, ఇక్కడ ఒక మినిట్స్ షెడ్యూల్ కూడా ఉంటుంది. దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ పీటీఎం ఇన్వైటీస్ను ఈ ఎస్ఎంసి చైర్పర్సన్ వారి యొక్క లాగిన్లో ఇక్కడ ఎంటర్ చేయవచ్చు. ఈ ఆప్షన్ ఆల్రెడీ మన పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్లో కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఈ డేటా కనిపిస్తుంది. అక్కడ ఎంటర్ చేసినా ఇక్కడ ఎంటర్ చేసినా రెండింటిలోనూ రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది, no problem. Next conduct P T M, ఇదేంటంటే పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజు ఈ కండక్ట్ పీటీఎం ఈ ఆప్షన్ యూజ్ చేయాలి. దీనికి సంబంధించి ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఇక్కడ ఎస్ అని చెప్పి ఇచ్చి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ నిర్వహించారని చెప్పి ఇవ్వాలి. నిర్వహించలేదు అని చెప్పిస్తే మాత్రం ఎందుకు నిర్వహించలేదు అనేది కారణం ఇవ్వాలి. ఇక్కడ ఈ కండక్ట్ పీటీఎం ఈ డేటాని మనం పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది కదా, ఆ రోజు మాత్రమే ఈ డేటాని ఎంటర్ చేయాలి. ఈ డేటాలో మీటింగ్ జరిగితే దీన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ప్రారంభ సమయము, ఇక్కడ ముందు హవర్ మీద క్లిక్ చేసేసి మనం ఇక్కడ దీన్ని జరిపితే హవర్స్ మారుతుంది. నెక్స్ట్ నిమిషాల మీద క్లిక్ చేసేసి దీన్ని జరిపితే నిమిషాలు మారుతుంది. నెక్స్ట్ ఏఎం అయితే ఏఎం, పిఎం అయితే పిఎం, ఈ విధంగా మనం ఈ టైం ఇస్తాము. నెక్స్ట్ తరగతుల వారీగా ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు లేదంటే గార్డియన్స్ మీటింగ్కు హాజరయ్యారో అక్కడ నెంబర్ ఇస్తాము. నెంబర్ ఇస్తే సరిపోతుంది. ఉపాధ్యాయులు ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తారు. ఆ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు నెంబరింగ్ అనేది ఆ రోజు అటెండెన్స్ని బట్టి ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఎస్ఎంసి సభ్యుల హాజరు, దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఎస్ఎంసి సభ్యులు కనిపిస్తారు. వీటిలో ఎవరెవరైతే ఇప్పుడు హాజరయ్యారో వారిని చెక్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది యాడ్ అవుతుంది. అదేవిధంగా అధికారుల హాజరు వివరాలు, ఇందాక మనం పీటీఎం ఇన్వైట్స్లో ఇచ్చాం కదా, అధికారులు కానీ, పూర్వ విద్యార్థులు కానీ, దాతలు కానీ, ఇతరులు కానీ ఆ డేటా మొత్తం దీంట్లోకి వస్తుంది. వారు ఆ రోజు అటెండ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుని చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి అటెండ్ అయితేనే. ఈ విధంగా అక్కడ పీటీఎం ఇన్వైటీస్లో ఇతరులు కింద ఎవరైతే ఇస్తున్నామో ఆ వారందరి పేర్లు ఇక్కడ మనకి ఇక్కడ వీటిలోకి వస్తాయి కాబట్టి వచ్చిన వారిని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇతరుల్లో ఇంకా ఎంతమంది హాజరయ్యారు అనేది ఇక్కడ మనం సంఖ్యస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఇక్కడే మనకి యాడ్ అనేది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైనా ఆహ్వానితులు, సలహాలు, సూచనలు, లేదంటే ఇంకేమైనా ఆరోపణలు కానీ, లేదంటే అభినందన, అభిప్రాయాలు, ఈ విధంగా వారు ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తుంటే ఇక్కడ మనం యాడ్ మీద క్లిక్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం పేరుని టైప్ చేయాలి ఎవరైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆప్షన్ సెలెక్ట్ ఇచ్చారు. దీంట్లో ఎవరు వారు అంటే తల్లి, తండ్రి, లేదంటే ఎస్ఎంసి సభ్యుల, దాతల, పూర్వ విద్యార్థుల, అధికారుల, ఇతరుల, ఈ విధంగా మనం ఎవరైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో ఆ వారిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ హోదా, వారికి ఏమైనా డిజిగ్నేషన్ ఉంటే ఇక్కడ మనం డిజిగ్నేషన్ ఇవ్వచ్చు, లేదంటే not applicable పెట్టేసేయవచ్చు. పేరు లేదంటే పేరెంట్ అయితే పేరెంట్, ఫాదర్ అయితే ఫాదరు, ఈ విధంగా మనం పెట్టేసుకోవచ్చు. Next address, phone number. Next వారు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారో ఇక్కడ మనం దానిని యాజ్ it ఈజ్గా ఇక్కడ టైప్ చేయమన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఆ మ్యాటర్ని వారిచ్చే ఫీడ్బ్యాక్ని ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనం ఈ ఫీడ్బ్యాక్ని డిలీట్ చేయాలనుకోండి, డిలీట్ మీద క్లిక్ చేస్తే ఆ ఫీడ్బ్యాక్ అనేది డిలీట్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ ఫీడ్బ్యాక్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆరు రకాల ఫొటోస్ని ఈ అటెండెన్స్ యాప్లో క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అవేంటంటే తల్లిదండ్రులను పాఠశాలలోనికి ఆహ్వానిస్తున్న ఫోటో, అంటే పేరెంట్స్ అందరూ మన పాఠశాలలోకి వస్తున్నప్పుడు ఒక ఫోటో, గ్రూప్ ఫోటో తీయాలి. నెక్స్ట్ తల్లిదండ్రులు అదేవిధంగా టీచర్స్ పరస్పర చర్చలు, అంటే మొత్తం అక్కడ డిస్కషన్ జరుగుతున్నట్లుగా ఆ మీటింగ్ జరుగుతున్నట్లుగా ఒక ఫోటో తీయాలి. అదేవిధంగా ఈ పీటీఎం సభ మీద తల్లిదండ్రులు ఎవరైనా మాట్లాడుతుంటే అదొక ఫోటోని. నెక్స్ట్ ఎస్ఎంసి సభ్యులు, హెచ్ఎం, తల్లిదండ్రులు అందరినీ కలిపి ఇంకొక గ్రూప్ ఫోటోని ఇక్కడ మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థులు సంబంధించి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు, లేదంటే ఆటలు, లేదంటే మనం ఏమన్నా బహుమతులు ఏమైనా ఇస్తుంటే ఆ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఫోటోని యాడ్ చేయాలి. అదేవిధంగా ఎండిఎం సంబంధించి అంటే మిడ్ డే మీల్ కూడా అందరికీ ఉంది కాబట్టి పేరెంట్స్ కూడా మనం అంటే ఆ పీటీఎం మీటింగ్కి వచ్చిన వారందరికీ అదేవిధంగా విద్యార్థులకి కూడా మనకి మిడ్ డే మీల్ ఉంది కాబట్టి వారందరూ మిడ్ డే మీల్ చేస్తున్న ఫోటోని కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలి. ఈ ఫొటోస్ని కంపల్సరీగా ఇక్కడ మనం అటాచ్ చేయాలి, ఎందుకంటే అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది. మనం ఇక్కడ ఫొటోస్ని అటాచ్ చేయడానికి ఇక్కడ ఈ ఫోటో సింబల్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి, గ్యాలరీ, కెమెరా. అంటే గ్యాలరీ అంటే ఏంటి, ఆల్రెడీ మన ఫోన్లో ఉన్న మెమరీని మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఆల్రెడీ మనం ఫొటోస్ తీసి ఉన్నట్లయితే ఆ ఫొటోస్ని ఈ గ్యాలరీ ఆప్షన్ ద్వారా మనం యాక్సెస్ చేయవచ్చు. అలా కాదు డైరెక్ట్గా ఫొటోస్ మీరు తీస్తున్నారు అనుకోండి, కెమెరా ఆప్షన్ యూజ్ చేసుకోండి, ఇది డైరెక్ట్గా లైవ్లో మనం ఫోటోలు తీయవచ్చు. కాబట్టి ఆల్రెడీ సేవ్ అయిన ఫొటోస్నైనా మనం యూజ్ చేసుకోవచ్చు గ్యాలరీ ఆప్షన్ ద్వారా. ఇలా గ్యాలరీ మీద మనం గ్యాలరీ మీద నొక్కేసేసి మన మెమరీ కార్డులో లేదంటే మన ఫోన్ మెమరీలో ఉన్నవి మనం యూజ్ చేయవచ్చు, లేదంటే కెమెరా మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా లైవ్లో ఫోటో తీయవచ్చు. ఈ విధంగా ఈ ఆరు రకాల ఫొటోస్ని అదేవిధంగా ఇక్కడ పైన చూపించిన ఈ డేటా మొత్తాన్ని కూడా మనం అంటే అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది, పైన కూడా అన్నిటికీ స్టార్ మార్క్ ఉంది, వేటిని వదలకూడదు అనమాట. ఈ డేటా మొత్తాన్ని ఈ ఫొటోస్ అన్నిటినీ మనం ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ కండక్ట్ పీటీఎంకి సంబంధించి ఈ డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది.
ఈ విధంగా ఎస్ఎంసి చైర్పర్సన్ కూడా ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ విధంగా మనం రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పీటీఎం ఇన్వైటీస్లోకి వచ్చేసేసి ఈ విధంగా ఇతరుల వద్ద ఆ ఇతరుల డేటాను కూడా ఈ విధంగా డేటా అనేది సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సేమ్ ఇప్పుడు చూపించిన ఈ ఆప్షన్స్ అన్ని కూడా మన పాఠశాల యొక్క డైస్ లాగిన్లో కూడా ఉంటాయి. అక్కడ కూడా ఈ డేటాని ఎంటర్ చేయవచ్చు.